హాయ్ ఫ్రెండ్స్, మిత్రులు అందరికీ ఈ ఇంటర్లింక్ అప్లికేషన్ మరియు ఒక క్రిప్టో ప్రపంచంలోకి స్వాగతం, సుస్వాగతం. ఈ ఇంటర్లింక్ అప్లికేషన్ మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా క్రిప్టో కాయిన్స్ కరెన్సీని సంపాదించండి. ఒకప్పుడు బిట్కాయిన్ లేదా ఈటీహెచ్ కాయిన్ కొనేలేకపోయామే అనుకున్న వారికి ఇది ఒక మంచి సదవకాశం. ఈ వీడియోలో ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ అప్లికేషన్ను మీ మొబైల్లో ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ వివరించడం జరిగింది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చెయ్యకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి మీ మొబైల్లో ఇంటర్లింక్ నెట్వర్క్ రిజిస్ట్రేషన్ను కంప్లీట్ చెయ్యండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో నా రెఫరల్ ఐడిని మీరు ఉపయోగించడం ద్వారా అక్షరాల 1000 ఐటీఎల్జీ కాయిన్స్ని ఫ్రీగా పొందుతారు. మీరు నా రెఫరల్ ఐడిని వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. వీడియో చివరిలో మన ఫేసును ఈకేవైసీ వెరిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలో కూడా పూర్తిగా వివరించబడింది. ఇంకా ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ అప్లికేషన్ గురించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎటువంటి సందేహాలు ఉన్నా క్రింద కామెంట్స్ రూపంలో
నాకు తెలపండి, రిప్లై ఇస్తాను. మరియు నాతో చాట్ చేయడానికి నా ఫోన్ నంబర్ కూడా ఇస్తాను.
త్వరలో మార్కెట్లో లాంచ్ అవ్వబోయే ఈ ఐటీఎల్జీ కోయిన్స్ని ఫ్రీగా ఎర్న్ చేసుకొని మీరు ఊహించని ధనాన్ని మీ సొంతం చేసుకోండి. తదుపరి అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం. ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ గురించి మరింత సమాచారం యూట్యూబ్లో వీడియోస్ను చూసి కూడా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఒక లైక్ కూడా. ఇక ధన్యవాదములు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులు అందరికీ ఈ ఇంటర్లింక్ అప్లికేషన్ మరియు ఒక క్రిప్టో ప్రపంచంలోకి స్వాగతం, సుస్వాగతం. ఈ ఇంటర్లింక్ అప్లికేషన్ మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా క్రిప్టో కాయిన్స్ కరెన్సీని సంపాదించండి. ఒకప్పుడు బిట్కాయిన్ లేదా ఈటీహెచ్ కాయిన్ కొనేలేకపోయామే అనుకున్న వారికి ఇది ఒక మంచి సదవకాశం. ఈ వీడియోలో ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ అప్లికేషన్ను మీ మొబైల్లో ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ వివరించడం జరిగింది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చెయ్యకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి మీ మొబైల్లో ఇంటర్లింక్ నెట్వర్క్ రిజిస్ట్రేషన్ను కంప్లీట్ చెయ్యండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో నా రెఫరల్ ఐడిని మీరు ఉపయోగించడం ద్వారా అక్షరాల 1000 ఐటిఎల్జి కాయిన్స్ని ఫ్రీగా పొందుతారు మీరు. నా రెఫరల్ ఐడిని వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. వీడియో చివరిలో మన ఫేసును ఈకేవైసీ వెరిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలో కూడా పూర్తిగా వివరించబడింది. ఇంకా ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ అప్లికేషన్ గురించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎటువంటి సందేహాలు ఉన్నా క్రింద కామెంట్స్ రూపంలో
నాకు తెలపండి. రిప్లై ఇస్తాను మరియు నాతో చాట్ చేయడానికి నా ఫోన్ నంబర్ కూడా ఇస్తాను.
త్వరలో మార్కెట్లో లాంచ్ అవ్వబోయే ఈ ఐటిఎల్జీ కోయిన్స్ని ఫ్రీగా ఎర్న్ చేసుకొని మీరు ఊహించని ధనాన్ని మీ సొంతం చేసుకోండి. తదుపరి అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం. ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ గురించి మరింత సమాచారం యూట్యూబ్లో వీడియోస్ను చూసి కూడా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఒక లైక్ కూడా. ఇక ధన్యవాదములు మిత్రులారా.